చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో గజదాడులు కొనసాగుతూనే ఉన్నాయి. పశ్చిమ విభాగం అటవీ ప్రాంతంలో తిష్టవేసి ఉన్న ఏనుగుల గుంపు రాత్రి వేళల్లో పాతపాళ్యం అడవి మీదుగా పాతపేట వద్దకు చేరుకుంటున్నాయి. వీటిని గమనించిన ప్రజలు మిద్దెలపైకి చేరుకుని వాటి కదలికలను గమనించారు. పాతికేళ్లు వయసున్న సుమారు వంద వరకు కొబ్బరి చెట్లను భూమి నుంచి పైకి లేపి నేల మట్టం చేసినట్లు రైతులు ఆవేదన చెందుతున్నారు. స్థానిక రైతులైన సురేష్, దొరస్వామి, సోమశేఖర్, వెంకటరమణ, నటరాజుకు చెందిన సుమారు యాభై కొబ్బరి చెట్లను కుక్కిటి వేళ్లతో సహా పెకిలించి నేల కూల్చాయి. అలాగే కుప్పయ్య, ఈశ్వరెడ్డికి చెందిన వేరుశనగ, మామిడి, మునగ, బాదం చెట్టును ఏనుగుల గుంపు ధ్వంసం చేసినట్లు వారు ఆవేదన చెందుతున్నారు. జయరాం, రెడ్డప్ప, నాగరాజుకు చెందిన డ్రిప్ పైపులను రాతి కోసాలను విరిచేశాయి. అనంతరం నాగరాజ పొలానికి సమీపంలోని ఉపాధి హారం ఫండ్ నీటి గుంటలు దిగిన ఏనుగుల గుంపు బురదలో చిక్కుకుని నానా హంగామా సృష్టించాయి. కొంత సమయానికి నీటి గుంట నుంచి బయటకు వచ్చిన ఏనుగులు తిరిగి గోగులమ్మ వంక సమీపంలోని అడవిలోకి వెళ్లిపోయినట్లు సమాచారం. ఇవి శనివారం పగలంతా సమీపంలో ఉన్న అటవీ ప్రాంతంలోనే తిష్టవేసి రాత్రి వేళల్లో పంటలపై తమ దాడుల వేటను కొనసాగిస్తున్నట్లు స్థానిక రైతులు భయాందోళనకు లోనవుతున్నారు. వీటిని అటవీ శాఖ అధికారులు దూర ప్రాంతాలకు తరమేస్తే తప్ప తమకు ఈ సమస్య తీరలేదని వారు ఆందోళన చెందుతున్నారు. ప్రతిరోజు ఏదో ఒక చోట పంటలపై తమ దాడుల వేటను ఈ ఏనుగుల గుంపు కొనసాగిస్తూనే ఉందని వారు భయాందోళనకు లోనవుతున్నారు. సంబంధిత శాఖ అధికారులు వీటిపై ప్రత్యేక దృష్టి సారించాలని, లేదంటే ప్రతిరోజు ఏదో ఒక చోట రైతు కష్ట నష్టాలు పాలయ్యే అవకాశం ఉందని వారు ఈ సందర్భంగా వాపోతున్నారు.